హే గాయ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో చాలామంది Group3 గురించి అడుగుతున్నారు, అక్క మీ Books ఏమున్నాయి, ఏం ప్రిపేర్ అవుతున్నారు, ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు, మీ ప్రిపరేషన్ ప్లాన్ చెప్పండి ఒకసారి అని చెప్పేసి అడిగారు. సో చెప్తాను ఖచ్చితంగా. అంటే నేను ఇంకా సెట్ చేసుకుంటున్నాను Books. ఈ మొన్నటి వరకు అన్నీ తిరుపతి అట్లా వెళ్ళొచ్చినాం కదా, అంతా తిరిగి వచ్చిన తర్వాత ఇంకా అలసిపోయినట్టు అయింది. సో 2 డేస్ ఇంకా ఇల్లు మొత్తం మళ్ళా ఇల్లు అంతా నీట్గా సర్దుకున్నాం, మళ్ళీ బూజు దులిపేసి ఎక్కడిదక్కడ క్లీన్గా సెట్ చేసుకున్న, పేపర్స్ చేంజ్ చేయడము, డబ్బాలన్నీ తోముకోవడము, ఈ 2 డేస్ మొత్తం అదే వర్క్ చేసుకున్నా. ఎందుకంటే లాస్ట్ టైం చాలా రోజుల నుంచి ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను క్లీన్ చేసుకున్నా అంటే మళ్ళీ ఇప్పటి వరకు అసలే క్లీన్ చేయలేను. అందుకే ఈ 2 డేస్ అదే బిజీలో ఉండి నేను సరిగ్గా వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు. ఇంకా ఈ రోజు మార్నింగ్ వచ్చేసి ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయాన్ష్ని కూడా నాతో పాటు కూర్చోబెట్టుకొని, వాడికి అయాన్కి మాత్రం ఖచ్చితంగా ఓరల్ మొత్తం వచ్చు, ఏ నుంచి జెడ్ వరకు. అలాగే ఫోనిక్ సౌండ్స్, ఫొనెటిక్ సౌండ్స్ వచ్చు, రేమ్స్ వచ్చు, నంబర్స్ వచ్చు. అట్లా ఓరల్ మొత్తం నేర్పించేసిన. కానీ ఓరల్ చెప్పగలుగుతుండు కానీ రైటింగ్ అనేది తనకు ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఒక పెన్ ఇచ్చి పెన్సిల్ ఇచ్చి ఏదన్నా రాయించినా కూడా ఎక్కువసేపు ఫింగర్ గ్రిప్ అనేది ఉండట్లేదు. సో అట్లా నేను ఏం చేసినానంటే ఇంకా ఇట్లా స్లేట్ తీసుకొచ్చి చాక్ పీస్ ఇస్తే స్లేట్ పెన్సిల్తోనన్నా కానీ కొంచెం వాడు ఎక్కువ ఫోకస్ పెట్టి ఇంట్రెస్ట్గా రాయగలుగుతున్నాడు, వాడికి ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పేసి ఇట్లా ట్రై చేసిన. సో నాతో పాటే కూర్చోబెట్టుకుంటున్నా, టీవీ, ఫోను అట్లాంటివన్నీ అవాయిడ్ చేసేసి వాడికి సపరేట్గా కొన్ని Books ఇవ్వడము, కలర్ఫుల్గా ఉంటే ఏవైనా సరే ఇంట్రెస్ట్గా ఫోకస్గా చూడడం అట్లా చేస్తుండు. అందుకు నేను ఇక్కడ నా వర్క్ నేను చేసుకుంటూ వాడికి ఇట్లా స్లేట్ మీద క్యాట్, డాగ్ ఇట్లా వేసి చూపిస్తే వాడు హ్యాపీగా ఫీల్ అవుతుండు. సో దాన్ని చూసి వాడు డ్రాయింగ్ చేయడానికి కానీ లేదంటే రాయడానికి కానీ ఫోకస్ పెడుతుండు అన్నట్టు. సో పిల్లలకు ఏదైనా సరే మనము చేసిన దాన్ని బట్టి వాళ్ళు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫస్ట్ ఏ పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా ఉండరు. తర్వాత నేను అక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను ఇంకా బట్టలు ఉన్నాయి అన్నీ ఎక్కడికక్కడ ఉండే, 2 రోజుల నుంచి సరిగ్గా మళ్ళీ అన్నీ వాష్ చేసినవి అన్నీ అట్లే కుర్చీ మీద పెట్టినట్టు ఇంకా అవన్నీ తీసుకొచ్చి అన్నీ మడత పెట్టేసి క్లీన్గా పెట్టేసుకుంటున్నాను. సో మీ ప్రిపరేషన్ ఎక్కడి వరకు వచ్చింది, మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు నాకు కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇట్లా పిల్లలు ఉన్న వాళ్ళకైతే నిజం చెప్తున్నా చాలా కష్టం మనకు పిల్లలు ఉన్న వాళ్ళకి, అది కూడా మళ్ళీ సపోర్ట్ లేని వాళ్ళకైతే ఇంకా కష్టం అవుతుంది. అంటే ఇంట్లో కొందరికి హస్బెండ్స్ కూడా సపోర్ట్ చేస్తారు, ఎందుకనంటే కొందరు హస్బెండ్స్ కుకింగ్ దగ్గర కానీ పిల్లల విషయంలో కానీ రెడీ చేయడంలో కానీ సపోర్ట్ చేస్తారు చాలామందికి. ఎందుకంటే నా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్లలో కూడా ఉంటారు కదా, చెప్తారు కదా, లేదు మా ఆయన సపోర్ట్ చేస్తాడు, పాపను రెడీ చేస్తాడు, బాబుని రెడీ చేసి పంపిస్తారు అని అట్లా ఉంటుంది. కానీ నాకు అట్లా ఉండదు. నాది ఎట్లుంటుంది అని అంటే కంప్లీట్లీ ఏది ఉన్నా ఓవరాల్గా నేనే చూసుకోవాల్సి వస్తుంది నాకు. సో తను మా హస్బెండ్ వచ్చేసి పొద్దున్న వెళ్ళి నైట్ వస్తాడు. సో నైట్ వచ్చి ఇంక ఇప్పుడు ఇక్కడ వెళ్తుండు మళ్ళీ ఆఫీస్కి, హైదరాబాద్లో కాబట్టి. సో ప్రాబ్లం లేదు కొంచెం. మొన్నటి వరకు చెన్నైలో ఉండే కాబట్టి మస్తు ప్రాబ్లం అయింది నాకు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఒకవేళ చెన్నై రావాలి అని అంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, వెళ్తాడు అక్కడికే మళ్ళీ. సో అప్పుడు ఇంకా మళ్ళీ డబల్ వర్క్ అవుతుంది, బయట వర్క్ ఇంట్లో వర్క్. ఇప్పుడు ఏమైందంటే కొంచెం నాకు బయట వర్క్ తగ్గింది, ఇంట్లోనే డబల్ వర్క్ అవుతుంది. సో అయినా సరే ఓకే చేసుకోగలుగుతాము, కానీ ఉన్న టైంని మేనేజ్ చేసుకొని చదువుకోవడానికి ప్రియారిటీ ఇస్తాను. సో ఈ రోజు మాత్రం మా అత్తమ్మ వాళ్ళు వచ్చిండ్రు. ఇంకా నేను చదువుదాము Books అన్ని సెట్ చేసుకుందాం అని అనుకుంటే ఇంకా అత్తమ్మ మామ వాళ్ళు చాలా రోజులకు వచ్చిండ్రు. ఇంకా వాళ్ళు వచ్చిండ్రు కదా అని చెప్పేసి వాళ్ళు పాపను కూడా స్కూల్కి వెళ్ళి మధ్యలో నుంచి తీసుకొచ్చిన వాళ్ళు అంటే చిన్న ఫంక్షన్ ఉండి ఇక్కడ మాది రిలేటివ్స్ది రామంతపూర్లో. సో వాళ్ళ ఫంక్షన్ అయిపోయిన తర్వాత కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఇంకా మా కోసం పిల్లల కోసం అని ఇంటికి వచ్చిండ్రు. మాతో పాటు స్పెండ్ చేసి నైట్ వరకు ఇక్కడే ఉండి ఇంకా వాళ్ళు వెళ్ళిండ్రు. ఇంకా వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే నా Group3కి సంబంధించినటువంటి Books అన్ని సెట్ చేసుకుంటున్నా. ఏమేమి ఉన్నాయి నా దగ్గర, ఏం లేవు నా దగ్గర. ఇప్పుడు ఒకటి లేనిది ఏంటంటే సోషాలజీ ఒక బుక్ లేదు. సో అట్లనే నేను ఎక్కువ ప్రిపేర్ అవ్వాలనుకున్నది ఎట్లా అని అంటే ఇప్పుడు పేపర్ 1కి Group3లో పేపర్ 1 మొత్తం నేను హాస్టల్ వెల్ఫేర్కు పేపర్ 1 బుక్ ఏదైతే తీసుకున్నానో అది సరిపోతుంది, దానికంటే ఎక్కువ డెప్త్గా అవసరం లేదనేది నాకు తెలిసిపోయింది. అంటే నేను అనుకుంటున్నాను అట్లా. ఎందుకనంటే దాంట్లో ఉన్న సిలబసే దీంట్లో ఉన్నది, దీనికి ఇండివిజువల్గా మళ్ళా Books సపరేట్ సపరేట్ కొనాల్సిన అవసరం లేదు. అక్కడ మనకు ఓన్లీ ఇప్పుడు తెలంగాణ హిస్టరీ ఆల్రెడీ నా దగ్గర PNR ఉంది, అలాగే పాలిటీ ఉంది విన్నర్ పబ్లికేషన్ది, అలాగే ఎకనామిక్ అంటారా, ఎకనామిక్కి నేను ఆల్రెడీ చౌటీసారి క్లాసెస్ వింటాను, ఇంతకుముందు కూడా చౌటీసారి క్లాసెస్ విన్నాను. కానీ ఇప్పుడు మాత్రము నేను ఇప్పుడు ఓన్లీ ఒకటే బుక్ ఫాలో అవ్వాలని ఫిక్స్ అయినా. అన్ని క్లాసెస్ వినడం కంటే వాళ్ళవి వీళ్ళవి అన్నీ వినడం కాదు, మ్యాటర్ అనేది ఎక్కువ తెలుసుకోవాలా, మ్యాటర్ అనేది ఎక్కువ చదవాలనేది అర్థమైంది. కాబట్టి ఒక్క బుక్కునే మంచిగా ఒక 100 సార్లు చదివినా చాలు అనిపించింది నాకు మొన్న ఎగ్జామ్స్ రాసిన తర్వాత. ఇంకా ఇప్పుడైతే నేను ఈ Vijetha competition book, Winner publication polity, అలాగే నెక్స్ట్ PNR Telangana history కోసం, ఈ మూడింటిని బాగా చదువుతా. విజేతలు అయితే జాగ్రఫీ కవర్ అవుతుంది నాకు, అందులోనే ఎకానమీ కవర్ అవుతుంది, ఇండియన్ ఎకానమీ ఉంది, అలాగే ఇండియన్ జాగ్రఫీ ఉంది, అందులోనే ఇండియన్ హిస్టరీ కూడా అందులోనే ఉంది. సో ఇండియన్ హిస్టరీ కూడా నా దగ్గర ఇండివిజువల్ బుక్ ఉంది. మళ్ళీ ఆర్థమెటికల్ రీజనింగ్ అయితే నా దగ్గర ఆర్ఎస్ అగర్వాల్ ఉంది. ఆర్ఎస్ అగర్వాల్తో పాటు నా దగ్గర విజేత కాంపిటీషన్ వాళ్ళవి 100 రూపీస్ మెటీరియల్స్ ఉన్నాయి. అవి Group3 అప్పుడు తీసుకున్నవి, చాలా బాగా యూజ్ అయినాయి. ఎందుకంటే నేను నాన్ మ్యాథ్స్ కాబట్టి నాకు కొంచెం అప్పుడు Group4 అప్పుడు, సారీ, Group4 అప్పుడు తీసుకున్నా. Group4 అప్పుడు కష్టమైంది కాబట్టి నాన్ మ్యాథ్స్లో అప్పుడు నాకు మా ఇంటికి దగ్గరలో ఒక అబ్బాయి కానిస్టేబుల్కి వాళ్ళు ప్రిపేర్ అవుతుండే, ఏఎస్ ఇన్స్టిట్యూట్కి కాదు, ఐఎస్ఐయో ఏదో సంథింగ్ ఏదో ఇన్స్టిట్యూట్కి వాళ్ళు వెళ్తుండే. ఆ అబ్బాయి సజెస్ట్ చేసిండు అన్నట్టు, అక్క విజేతలో ఇట్లా 2 ఉంటాయి, ఇవి నువ్వు ఆర్ఎస్ అగర్వాల్ను నువ్వు ఇంత కవర్ చేయలేవు, నువ్వు నాన్ మ్యాథ్స్ కాబట్టి నువ్వు దీని నుంచి తీసుకొని కవర్ చేయక్క, నీకు ఈజీ అవుతుంది అని చెప్పేసి చెప్పిండు. సో నేను అట్లా ఈ 2 Books కూడా తీసుకున్నా. సో పథకాలకు సంబంధించిన సపరేట్ బుక్ ఉంది, కరెంట్ అఫైర్స్కు షైన్ ఇండియా ఉంది. వీటన్నిటికీ నేను సిలబస్ని ఎలా డివైడ్ చేసుకున్నా, ఏ దానికి పార్ట్ వైజ్ ఏ విధంగా నేను చదువుతున్నా అనే దాని గురించి నేను రేపటి వీడియోలో లేదంటే ఎల్లుండి అన్నా కానీ పోస్ట్ చేస్తాను. అంటే డే ఆఫ్టర్ టుమారో అన్నా కానీ, ఒకరోజు తప్పించి ఒకరోజు అన్నా కానీ ఖచ్చితంగా పెట్టడానికి చూస్తా. కానీ ఎవరైనా సరే చదువుకోవడానికి ఫోకస్ చేయండి, ఉన్న టైంని మంచిగా యూజ్ చేసుకొని చదవండి. ఈరోజు మాకు వచ్చినా రాకున్నా మీకన్నా వస్తుంది కదా అనే సంతోషం అంతే తప్ప ఏం లేదు. ఒక హౌస్ వైఫ్గా ఉండి చదవడం అనేది not a joke. House వైఫ్గా ఉండి చదివి మళ్ళీ సపోర్ట్ లేని ఫ్యామిలీలలో ఉండి జాబ్ కొట్టడం అంటే అది ఇంకా మంచి నేమ్ ఉంటుంది మనకి. సో అట్లా మీరు అవన్నిటిని ఒక టార్గెట్ లాగా పెట్టుకొని వీటిని టార్గెట్ని రీచ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకొని చదవండి. ఎందుకంటే నవంబర్లో ఎగ్జామ్ ఉంది Group3 కాబట్టి దానికి తగ్గట్టుగా పర్ఫెక్ట్గా మనం ఎక్కడ సిలబస్లో మళ్ళీ ఇది చదవలేము, అయ్యో పోస్ట్పోన్ అయితే బాగుండు అనేది క్వశ్చన్ మార్క్ అనేది రాకూడదు. అట్లా చదువుకోవడానికి చూడండి. ఇవేనండి విజేత కాంపిటీషన్. అంటే అర్థమెటికల్ రీజనింగ్ ఉంది, మెంటల్ ఎబిలిటీ రెండు ఉన్నాయి. ఇవి జస్ట్ 90 రూపీస్ అవి పడ్డది అప్పుడు నాకు. అప్పుడు Group4 అప్పుడు తీసుకున్నా, బాగున్నాయి. అంటే షార్ట్ కట్ మెథడ్స్ కొన్ని ప్రాక్టీస్ కోసము అన్నట్టుగా బాగుండే, అవి తీసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు మనకు Group3లో పేపర్ 1లో జనరల్ స్టడీస్లో జనరల్ ఇంగ్లీష్ ఉంది, అవి మనకు స్కూల్ లెవెల్లో సరిపోతుంది. అలాగే అర్థమెటికల్ రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ కూడా ఉంది కాబట్టి, సారీ మెంటల్ ఎబిలిటీ కూడా ఉంది కాబట్టి వాటి కోసం నేను ఈ Books తీసుకొని ప్రిపేర్ అవుతున్నా. ప్రజెంట్ ఉన్నాయి అయితే నా దగ్గర.